Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. చూస్తున్నారు కదా అండి, ఇది ఒక వన్ మోర్ డిజైన్ అనమాట. bigginer kit తీసుకున్న ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే డిజైన్ అనమాట. మీకు వచ్చిన bigginer కిట్లో దీనికి సంబంధించిన మెటీరియల్ అయితే ఉంటుంది. ఇందులో యూజ్ చేసిన మెటీరియల్ నేమ్ వచ్చేటప్పటికి 6KI 3 mm round అనమాట. చూస్తున్నారు కదా, ఇది మీ bigginer కిట్లో ఉంటే ఒకసారి తీసి చూడండి. ఇది వచ్చేటప్పటికి 6KI 3 mm round అంటారు. వీటి నేమ్స్ కూడా గుర్తుంచుకోండి, మీకు ఎప్పుడైనా యూజ్ అవుతుంది అనమాట. ఇవి బ్యాంగిల్స్ మొత్తం మెటీరియల్ అనమాట. చూస్తున్నారు కదా, బ్యాంగిల్స్ అనేది ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. నేను యూజ్ చేసింది 24 బ్యాంగిల్స్ అనమాట. బ్యాంగిల్స్ అనేది 10 రూపీస్ పడుతుంది. థ్రెడ్ కాస్ట్ వచ్చేటప్పుడు 20 రూపీస్ అయితే 2 బ్యాంగిల్స్కి 5 రూపీస్ అవుతుంది అనమాట. అండ్ 6K వచ్చేటప్పటికి మీకు 10 గ్రామ్స్కి 100 పీసెస్ అయితే వస్తాయి. మనకి యూజ్ అయింది అయితే ఈ బ్యాంగిల్ సెట్లో 48 అనమాట. అండ్ 3 mm రౌండ్ వచ్చేటప్పటికి 64 పీసెస్. మొత్తం 10 గ్రామ్స్కి వచ్చేటప్పటికి మీకు 250 పీసెస్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు టోటల్గా మెటీరియల్ కాస్ట్ 29 రూపీస్ అయ్యింది. ఇప్పుడు మార్జిన్ ఎంత పెట్టుకుంటారో your choice అనమాట. అండ్ నెక్స్ట్ మోడల్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పటికి టోటల్గా 6 కట్ బ్యాంగిల్స్, రౌండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. 12 బ్యాంగిల్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది కూడా 12 బ్యాంగిల్స్ టోటల్గా. ఇందులో యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసేటప్పటికి 3 mm రౌండ్ అండి. 4 సైజ్ అయితే పెట్టుకున్నాను నేను. ఇందాక చూపించిన బ్యాంగిల్కి అయితే ఇలా పేరప్ చేశాను, చూస్తున్నారు కదా అండి. ఇవి ఎంత కాస్ట్ పెట్టచ్చు ఏంటి అన్నది కూడా మీకు ఈ వీడియోలో క్లారిటీ ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇది సెకండ్ డిజైన్. 2 డిజైన్స్ మనం ఇలా సైడ్ బ్యాంగిల్స్ చేసుకోవచ్చు, ఫుల్గా సెట్ కూడా చేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న విధంగా అయితే మొత్తం బ్యాంగిల్ సెట్ అనేది అయితే రెడీ అయిపోయింది. మీకు అఫీషియల్గా సింప్లీ సూపర్ సెట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాంగిల్కి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుందో చూసేద్దాం. చూస్తున్నారు కదా, ఇందులో నేను బ్యాంగిల్స్ యూజ్ చేసింది అయితే 24 అనమాట. టోటల్గా రౌండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను నేను. 2 4 2 కట్ తీసుకున్నా, 2 4 6 కట్ తీసుకున్నా. టోటల్గా రౌండ్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. 2 కట్ పేర్ వచ్చేటప్పటికి 2 బ్యాంగిల్స్ నాకు 10 రూపీస్ అయితే అయినాయి. 6 కట్ యూజ్ చేసేటప్పటికి 12 బ్యాంగిల్స్ యూజ్ చేశాను కాబట్టి నాకు 1 పేర్ వచ్చేటప్పటికి 10 రూపీస్, 2 పేర్స్ వచ్చేటప్పటికి 20 రూపీస్ అయిందనమాట. చూస్తున్నారు కదా. అండ్ థ్రెడ్, ఇక్కడ థ్రెడ్ వచ్చేటప్పటికి మనం 12 bangles plus 2 bangles make చేయాలి కాబట్టి 40 రూపీస్ వేసాను. అంటే ఇంకా థ్రెడ్ మిగులుతుంది మనకి. అండ్ నెక్స్ట్ 6K కుండమ్స్ వచ్చేటప్పటికి 48 పీసెస్, అంటే ఒక 6K కుండమ్స్ 10 గ్రామ్స్కి మీకు 100 పీసెస్ అయితే వస్తాయి అన్నమాట.
ఎందుకు 9 వేసానంటే 10 గ్రామ్స్కి పర్ఫెక్ట్గా రాకపోతే కొన్ని కుండమ్స్ ఫెయిల్ అవుతాయి కాబట్టి 9 రూపీస్ అనేది వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి 3 mm రౌండ్. ఇది వచ్చేటప్పటికి మనం ఆ డిజైన్లో యూజ్ చేసినవి 2 కట్ బ్యాంగిల్కి అయితే 56 పీసెస్ ప్లస్ 8 పీసెస్ సైడ్ పెట్టాం మనం. 48 పీసెస్ వచ్చేటప్పటికి మనం 6 కట్ బ్యాంగిల్స్కి అయితే యూజ్ చేసామన్నమాట. చూస్తున్నారు కదా, టోటల్గా 3 mm రౌండ్ అనేది ఎన్ని కుండమ్స్ యూజ్ చేసాం, 112 పీసెస్ అయితే యూజ్ చేసామన్నమాట. మనకి ఒక 10 గ్రామ్స్కి 3 mm రౌండ్ అనేది ఎన్ని వస్తాయి అన్నది కూడా నేను చూపిస్తాను. ఇలా మీరు క్యాలిక్యులేట్ చేసుకోవడం వల్ల కస్టమర్కి లో ప్రైస్లో కాస్టింగ్ అనేది ఇవ్వచ్చు. ఒక 10 గ్రామ్స్కి 250 పీసెస్ అయితే వస్తాయి. నేను 9 ఎందుకు వేసానంటే ఏదైనా డిఫెక్ట్ ఉంటే వాటికి కూడా క్యాలిక్యులేట్ చేయాలి కాబట్టి 9 వేసాను. టోటల్గా ఈ ఫుల్ సెట్ చేయడానికి మీకు 88 రూపీస్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి మార్జిన్ ఎంత వేసుకుంటారు అన్నది మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. ఒక 1500 రూపీస్ bigginer kit తీసుకుంటే మీకు వన్ సెట్ చేసేటప్పటికి 88 రూపీస్ అయింది. ఇందులో మీ మార్జిన్ ఎంత?